సీఎం రేవంత్ రెడ్డి జపాన్ పర్యటనలో రాష్ట్రానికి రెండు రోజుల్లో సుమారు పన్నెండు వేల కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు జరిగాయి. ఎన్టీటీ డేటా, నెయిసా సంస్థలు ఉమ్మడిగా హైదరాబాద్లో పదివేల ఐదు వందల కోట్లతో భారీ artificial intelligence data centre cluster ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చాయి. రుద్రారంలో ఇప్పటికే రెండు పరిశ్రమలు నిర్వహిస్తున్న తోషిబా కంపెనీ ఐదు వందల అరవై రెండు కోట్లతో మరో కంపెనీ ఏర్పాటుకి ఎంఓయూ చేసుకుంది. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని జపాన్ పారిశ్రామికవేత్తలను సీఎం ఆహ్వానించారు. సీఎం బృందం నేడు టోక్యో నుంచి ఒసాకా చేరుకుని అక్కడి మౌంట్ ఫుజీ ప్రాంతం, అరకు రుయామా పార్కును సందర్శించనుంది.
సీఎం రేవంత్ రెడ్డి జపాన్ పర్యటనలో రెండో రోజు పలు కీలక ఒప్పందాలు జరిగాయి. హైదరాబాద్లో పదివేల ఐదు వందల కోట్ల రూపాయలతో భారీ artificial intelligence data centre cluster ఏర్పాటు చేసేందుకు జపాన్కు చెందిన ఎన్టీటీ డేటా, నెయిసా ముందుకొచ్చాయి. టోక్యోలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో రాష్ట్ర ప్రభుత్వంతో త్రైపాక్షిక ఒప్పందంపై సంతకాలు చేశారు. టోక్యోలో ప్రధాన కార్యాలయం ఉన్న ఎన్టీటీ డేటా కంపెనీ ప్రపంచంలోని టాప్ త్రీ డేటా సెంటర్ ప్రొవైడర్లలో ఒకటి. IT సేవలు, డేటా సెంటర్లు, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్లో పేరొందిన ఎన్టీటీ డేటా కంపెనీ దాదాపు లక్షా తొంభై మూడు వేల మంది ఉద్యోగులతో సుమారు యాభై దేశాల్లో public services, B F S I, health care, manufacturing, telecom వంటి రంగాల్లో సేవలందిస్తోంది. ఏఐ ఫస్ట్ క్లౌడ్ ప్లాట్ఫామ్ సంస్థ నెయిసా నెట్వర్క్తో కలిసి హైదరాబాద్లో ఎన్టీటీ డేటా నిర్మించబోయే నాలుగు వందల మెగావాట్ల డేటా సెంటర్ క్లస్టర్ ఇరవై ఐదు వేల జీపీయూలతో దేశంలోనే అత్యంత శక్తివంతమైన ఏఐ సూపర్ కంప్యూటింగ్ మౌలిక సదుపాయాల్ని సమకూరుస్తుందని ప్రభుత్వం తెలిపింది. ఈ క్లస్టర్ను ఐదు వందల మెగావాట్ల వరకు గ్రిడ్ పునరుత్పాదక విద్యుత్ మిశ్రమంతో నిర్వహిస్తారు. లిక్విడ్ ఇమ్మర్షన్ వంటి అత్యాధునిక కూలింగ్ టెక్నాలజీని అవలంబిస్తారు. అత్యున్నత ఈఎస్జీ, ఎన్విరాన్మెంటల్, సోషల్ గవర్నెన్స్ ప్రమాణాలతో అభివృద్ధి చేస్తారని ప్రభుత్వం తెలిపింది. ఈ క్లస్టర్ రాష్ట్రంలోని విద్యా సంస్థల భాగస్వామ్యంతో ఏఐ ప్రతిభను పెంపొందిస్తుందని, రాష్ట్ర డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్కు దోహదం చేస్తుందని ప్రభుత్వం వెల్లడించింది. హైదరాబాద్ శివారులోని రుద్రారం వద్ద ఐదు వందల అరవై రెండు కోట్ల రూపాయలతో మరో ఫ్యాక్టరీ ఏర్పాటు చేసేందుకు జపాన్ కంపెనీ తోషిబా ముందుకొచ్చింది. రుద్రారంలో ఇప్పటికే రెండు ఫ్యాక్టరీలను తోషిబా సంస్థ నిర్వహిస్తోంది. టోక్యోలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో తోషిబా కార్పొరేషన్ అనుబంధ సంస్థ Transmission Distribution Systems India T T D I రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. విద్యుత్ సరఫరా, పంపిణీ రంగంలో పెట్టుబడులు, ఆవిష్కరణలకు ఎంఓయూ జరిగింది. ఒప్పందం ప్రకారం రుద్రారంలో టీటీడీఐ సర్జ్ అరెస్టర్స్ తయారీ సంస్థ నెలకొల్పనుంది. Power transformers, distribution transformers, gas insulated switch gear తయారీ సామర్థ్యాన్ని విస్తరించడానికి ఇప్పటికే అక్కడున్న ఫ్యాక్టరీలను అప్గ్రేడ్ చేయనుంది. అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించే ఈ కొత్త ఫ్యాక్టరీ విద్యుత్ రంగంలో పెరుగుతున్న డిమాండ్ను తీర్చడంతో పాటు ఉద్యోగ అవకాశాల్ని కల్పిస్తుందని ప్రభుత్వం తెలిపింది. తెలంగాణలో పెట్టుబడులు పెట్టి అభివృద్ధి చెందాలని జపాన్ పారిశ్రామిక వ్యాపారవేత్తల్ని సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు, నైపుణ్యం, ప్రతిభ, స్థిరమైన విధానాల్ని తమ ప్రభుత్వం అందిస్తోందని జపాన్ వ్యాపారవేత్తలకు సీఎం హామీ ఇచ్చారు.
లైఫ్ సైన్సెస్, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు, electronics, electric vehicles, textiles, A I data సెంటర్లు, లాజిస్టిక్స్ వంటి రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని కోరారు. టోక్యోలోని సుమిదా రివర్ ఫ్రంట్ ను సీఎం రేవంత్ రెడ్డి బృందం పరిశీలించింది. మూసీ పునరుజ్జీవనం ప్రాజెక్టు చేపట్టినందున సుమిదా నదిని రాష్ట్ర బృందం అధ్యయనం చేసింది. టోక్యోలోని సుమిదా నది పంతొమ్మిది వందల అరవై నాలుగుకు ముందు కాలుష్యంతో ఉండేది. జపాన్ ప్రభుత్వం సుమిదా నదిని శుద్ధి చేయడంతో పర్యాటక వాణిజ్య కేంద్రంగా మారింది. సుమిదా నదిని శుద్ధి చేసిన తీరు, ఇతర అంశాలపై అక్కడి అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. టోక్యోలో పర్యటన ముగించుకున్న సీఎం రేవంత్ రెడ్డి బృందం నేడు ఒసాకా చేరుకోనుంది. ఒసాకాలోని మౌంట్ ఫుజీ ప్రాంతం అరకు రయామా పార్కును సందర్శిస్తారు. రేపు ఒసాకాలోని కిటా క్యూషు సిటీకి వెళ్లి అక్కడి మేయర్తో సమావేశమై ఎకో టౌన్ ప్రాజెక్టు వివరాలు తెలుసుకుంటారు. మురసాకి రివర్ ఎన్విరాన్మెంట్ మ్యూజియాలు, ఎకో టౌన్ సెంటర్ను సందర్శిస్తారు. ఎల్లుండి ఒసాకాలోని యుమెషిమాలో జరగనున్న వరల్డ్ ఎక్స్పోలో రాష్ట్ర పెవిలియన్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించి బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటారు. ఒసాకా రివర్ ఫ్రంట్ను రాష్ట్ర బృందం పరిశీలిస్తుంది.